హాయ్ అండి, నేను మీ లక్ష్మి, లక్ష్మి విలేజ్ ఫుడ్స్కి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే నా మునగాకు తెల్లపిండి కర్రీ నాకు వచ్చిన పద్ధతిలో నేను చేసుకుంటున్నానండి. చేశాను, పెట్టాను కూడా. మీకు నచ్చుతుంది. ఎలా వచ్చిందో మీరు కూడా చేసుకొని నా కమెంట్ రూపంలో తెలియచేయండి. నా పద్ధతిలో నేను చేసి పెట్టాను. ఎన్ని పద్ధతులు ఉంటాయండి, ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. నాకైతే మాత్రం 4-5 రకాలుగా వచ్చు. ఇది ఫస్ట్ది నేను మీకు పెట్టాను. మీకు ఇంకే పద్ధతిలో కావాలో మీకు నచ్చినట్టు అడిగితే నేను చేసి మీకు పెడతానండి. సరేనా? వెళ్ళిపోదామా వీడియోలోకి? ఈ రోటీ చపాతీలో కూడా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది, అందరూ ఇష్టపడతారనమాట. అసలు బాగోదు అని అంటానికి లేదండి, టేస్ట్ అయితే మాత్రం అంత బాగుంటుంది. ఇది రాలేని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. సరేనా? వెళ్దామా? నాకైతే మాత్రం వెల్లుల్లిపాయలు అంటే చాలా ఇష్టం అండి. నేను వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటా అలాగనమాట. అస్సలు నోరు ఊరిపోద్దండి, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇంకెందుకు లేట్, వెళ్ళిపోదామా వీడియోలోకి? చూసేద్దాం ఎలా చేసుకోవాలో. సరే అండి, వచ్చేసేయండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎల్లుల్లిపాయలు 10-15 పొట్టు తీసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకు 2 రెమ్మలు, అలాగే ఎండుమిర్చి 2, అలాగే పచ్చిమిర్చి 3 చిన్న ముక్కలు కోసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ అనమాట, చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ వేసుకుందాం, 2 స్పూన్లు. అలాగే పసుపు కూడా 1 స్పూను. అలాగే చిన్ని టమాటా చిన్న ముక్కలు. కడిగి పెట్టుకున్న మునగాకు మగ్గిపోయింది కదండి శుభ్రంగా. ఇప్పుడు ఏం చేస్తామంటే వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు వాటరు. ఒక పొంగు వచ్చేదాకా ఉడికించుకుందాం. దగ్గరికి వచ్చేసింది కదండి, బాగా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు ఇదే టైంలో మనం తెల్లపిండి వేసుకోవాలన్నమాట. ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాను నేను, ఒక ప్యాకెట్ అన్నమాట. ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం వేసుకుని తిప్పుకుంటూ ఉండాలి ఇలాగ.
ఇలాగ ఉండలు లేకుండా చక్కగా ఇలాగ పొడి పొడిలాడుతూ వేసుకోవాలన్నమాట. ఇలా అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. అంటుకోవట్లేదు చూసారు కదా. మునగాకు తెలగపిండి మునగాకు కర్రీ నా ఆంధ్ర స్టైల్లో నాకు వచ్చిన నేను వండుకునే స్టైల్లో మీకు వండి చూపెడుతున్నాను అనమాట. మీరు ఎలా వండుకుంటారండి? మీరు ఎలా వండుకుంటారు కమెంట్ రూపంలో తెలియచేయండి. నాకు నా పద్ధతిలో నేను మీకు చేసి చూపిస్తున్నాను కదా. చివరిలో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోయిందండి తెలగపిండి మునగాకు కర్రీ రెడీ. నచ్చిందా అండి మీకు? ఇది అసలు సాంబారు రైస్లోకి చాలా బాగుంటుందండి నంచుకోవడానికి. మనం దేంట్లోనే కాంబినేషన్ బాగుంటుంది అనమాట. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో ఈ మునగాకు చూసారా, తెలగపిండి మునగాకు కర్రీ నచ్చింది అనుకుంటున్నా. సరే, నచ్చితే ఇంకెందుకు లేటండి, లైకు షేరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.